గోమాత యొక్క ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత. గోమాత భగవాన్ శ్రీకృష్ణుడి ప్రధాన ఐశ్వర్యం, సనాతన ధర్మంలో ఆధ్యాత్మిక మరియు భౌతిక ప్రాముఖ్యత కలిగినది. గోవుల మహిమ. ఒకటి. శ్రవణ మహిమ. గోవుల మహిమలు వింటేనే పాప విమోచనం పొందవచ్చు. రెండు. వేదాలతో సంబంధం. గోవులు ఊపిరి పీల్చేటప్పుడు వేద మంత్రాలు ప్రతిధ్వనిస్తాయి. వేద ఆంగాలు శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిష్యం, ఆయుర్వేదం గోవుల ద్వారా ప్రతిఫలిస్తాయి. మూడు. దేవతల స్థానం గోమాతలో. కొమ్ములు: ఒక కొమ్ము చిట్టిలో విష్ణువు ఉండగా, మరొక చిట్టిలో ఇంద్రుడు ఉంటారు. తల: బ్రహ్మదేవుడు గో తలలో ఉంటారు. ముక్కు, లలాటం, శివుడు ముక్కుపై ఉంటారు. కళ్లలో చంద్రుడు, శశి మరియు సూర్యుడు, భాస్కరుడు ఉంటారు. పళ్లలో మారుత దేవతలు నలభై తొమ్మిది మంది, వీరిలో వాయువు ప్రధానుడు ఉంటారు. నాలుకపై సరస్వతి దేవి ఉంటారు. గొంతులో వరుణ దేవుడు ఉంటారు. హృదయంలో అగ్ని దేవుడు ఉంటారు. కడుపులో భూమాత, భూదేవి ఉంటారు. వెనక భాగంలో ఆకాశం, నక్షత్రాలు, వైవస్వత మరియు యముడు ఉన్నారు. గోమూత్రంలో గంగామాత స్వయంగా గోమూత్రంలో ఉంటారు. గోమూత్రాన్ని చల్లడం ద్వారా స్థలాన్ని శుద్ధి చేయవచ్చు. గోమయంలో మహాలక్ష్మి గోమయంలో ఉంటారు. గోమాత వెంట్రుకలలో పితృదేవతలు నివసిస్తారు. గోమాత వెంట్రుకల రంధ్రాల నుండి మునులు నివసిస్తారని భావిస్తారు. ప్రజాపతి గోమాత చర్మంలో ఉంటారని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. గోమాత శరీరమంతా శ్రీమహావిష్ణువు యొక్క సాన్నిధ్యాన్ని ప్రతిబింబిస్తుంది. గోవుల నుండి వచ్చే పంచగవ్యాలు పాలు, పెరుగు, నెయ్యి, గోమూత్రం, గోమయం ఇవి ఆధ్యాత్మిక, శారీరక మరియు పర్యావరణ పరంగా ముఖ్యమైనవి. గోమాత ప్రతి ఒక్కరి తల్లి. గోమాతను ప్రతి ఒక్కరి తల్లిగా భావిస్తారు, ఎందుకంటే అవి మనిషిని తమ దివ్య ఉత్పత్తులతో పోషిస్తాయి. ఎద్దులు వ్యవసాయానికి కీలకమైనవారు కాబట్టి తండ్రులుగా పూజించబడతారు. గోవుల సేవ చేయడం వల్ల ప్రయోజనాలు. ఒకసారి గోవులను భోజనం పెట్టడం అనేక బ్రాహ్మణులకు సేవ చేసినట్లే ఫలితాన్ని ఇస్తుంది. గోవుల పరిచారకము, పరిక్రమ చేయడం ద్వారా భూమి మొత్తం ప్రదక్షిణ చేసినట్లు ఫలితం పొందవచ్చు. నందిని కథ. వశిష్ఠ మహర్షి దగ్గర నందిని అనే దివ్య గోమాత ఉండేది. ఆమె కామధేనువు కూతురు మరియు అతి అవసరాలకు అపరిమిత వనరులను అందించగలదిని. కౌశిక మహారాజు వేట కోసం వెళ్లి వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి చేరుకుని నందిని గోమాత ద్వారా సమకూరిన గొప్ప ఆతిథ్యాన్ని ఆస్వాదించాడు.
ఆ గోమాతను స్వాధీనం చేసుకోవాలని కౌశికా మహారాజు ఆశపడి, దానిని తీసుకెళ్లాలని ప్రయత్నించాడు. అయితే వశిష్ఠ మహర్షి ఆధ్యాత్మికంగా శిక్షణ పొందినవారై, ఆ గోమాతను వణికించకుండా తన ఆశ్రమంలో ఉంచుకున్నారు. ఈ కథ మన లోభం యొక్క నష్టాన్ని మరియు కృతజ్ఞత యొక్క మహిమను వెల్లడిస్తుంది. గర్భిణీ స్త్రీలు గోమాతను పూజించడం ద్వారా ఆధ్యాత్మికంగా పురోగమించగల సంతానం పొందుతారు. గోవుల నుండి నేర్చుకోవలసిన పాఠాలు. సంతృప్తి మరియు స్థిరత్వం గోమాత నుండి నేర్చుకోవాలి. గోమాతను సేవించడం ఆధ్యాత్మిక ప్రగతికి మరియు భౌతిక శ్రేయస్సుకు దారితీస్తుంది. కౌశిక మహారాజు కథ ద్వారా తెలుసుకోవచ్చు, లోభం కష్టం తెస్తుంది, కృతజ్ఞత శాంతిని ఇస్తుంది. గోమాతలు కేవలం జంతువులు కాదు, అవి దేవతల రూపాలు, మానవత్వానికి తల్లులు, మరియు శుభ్రత, సమృద్ధి ప్రతీకలు. గోమాతను సేవించడం ద్వారా సనాతన ధర్మ నియమాలకు అనుగుణంగా ఉండవచ్చు, ఆధ్యాత్మిక ఎదుగుదల మరియు పర్యావరణ సమతుల్యత పొందవచ్చు. నమో బ్రాహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్దితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. బ్రాహ్మణుల రక్షకుడైన దేవుడికి నమస్కారములు. గోమాత మరియు బ్రాహ్మణుల హితాన్ని కోరే పరమాత్మకు నమస్కారములు. ప్రపంచానికి శ్రేయస్సు కలిగించే కృష్ణుడు, గోవిందునికి పునః పునః నమస్కారములు. బ్రాహ్మణిక సంస్కృతిలో విరుద్ధత వచ్చినప్పుడు మరియు గోరక్షణలో లోపం వచ్చినప్పుడు ప్రపంచంలో శాంతి ఉండదు. అందువల్ల శ్రీకృష్ణుడు ప్రత్యేకంగా చెప్పిన మాటలు గో బ్రాహ్మణ హితాయ చ. కృష్ణ చైతన్య ఉద్యమం బ్రాహ్మణిక సంస్కృతిని మరియు గోమాతలను రక్షించడానికి సృష్టించబడింది. ఈ పదాలు బ్రాహ్మణిక ధర్మం మరియు గోమాతల రక్షణకై కృష్ణుని అత్యున్నత శ్రద్ధను వెల్లడిస్తాయి. హరే కృష్ణ. మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.